హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ AMMAYIGAARI RUCHULU ఈరోజు రెసిపీ ఏంటో చూద్దాం. హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే దొండకాయ టమాట కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరైతే ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనమైతే దొండకాయలు, నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. తీసి కట్ చేసి పెట్టుకోవాలి. సో దానిలోకి ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని పోపు అయితే చేసుకున్న తర్వాత మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకుని పోపులో అయితే వేసుకోవాలి. అవి కొద్దిగా కలర్ షేడ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు అయితే పోపులో వేసేసుకోవాలి. చూసారు కదా, చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేశానండి. సో ఈ విధంగా ఈ కర్రీకి అయితే ఈ విధంగా దొండకాయ ముక్కలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దొండకాయలు వేసుకొని కలుపుకొని కాసేపు అయితే మూత పెట్టేసి వదిలేయాలి. సో అవి కాస్త మెత్తబడిన తర్వాత మనము మీడియం సైజు రెండు టమాటాలు అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదా వీడియోలో ఈ విధంగా టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి దొండకాయ ముక్కలు అయితే ఉడికిపోయి ఉంటాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయి ఉంటాయి. వీటిలోకి అయితే అర టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మనకి ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి వేసుకోవాలి. అలా కారం పొడి వేసుకుని ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ అర టీ స్పూన్ వరకు అయితే, జీలకర్ర పౌడరు ఒక స్పూన్ వరకు అయితే అల్లం పేస్ట్ కూడా వేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. కావాలనుకుంటే మీరు ఇంగువ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను ఇంగువ కూడా వేసేసి ఒకసారి అయితే అలా బాగా కలిపేస్తున్నాను. సో ఈ విధంగా బాగా కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ వరకు అయితే వదిలేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి ఎప్పుడైనా, లేదంటే అడుగంటిపోతూ ఉంటుంది కదా. సో కడాయి అనేది అడుగంటిపోతుంది. సో ఈ విధంగా మనము వేసుకుని కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ ఉంచుకోవాలి. సో రెండు నిమిషాల తర్వాత మనకి దొండకాయ మొత్తం కంప్లీట్గా ఉడికిపోతుందండి. ఇందులోకైతే ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు అయితే మనం పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని కాసేపు అలా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మనకి ఎప్పుడైతే ఆయిల్ పైకి తేలిపోతూ ఉంటుందో ఆ టైంలో కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. సో అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కసూరి మేతి వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. కసూరి మేతి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ రెసిపీలోకి అయితే చాలా బాగుంటుంది. పాలు కసూరి మేతి బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయితే చేసి చూడండి. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలా కమ్ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట. సో లాస్ట్ దించే ముందు మనం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని అలా ఒక నిమిషం పాటు ఉంచుకొని దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి దొండకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. సో ఆయిల్ కూడా మనకు పైకి తేలిపోతుంది కదా, ఈ టైంలో మనము మనకు కర్రీ రెడీ అయినట్టే. సో ఈ విధంగానైతే మనము చేసినట్లయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా, మనకి మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కడాయి నుంచి తీసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి దొండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో సో మ్యాక్సిమం అందరికి అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను.